ఫ్రెండ్స్, నిన్న గౌతమ్, మన యష్మి, ప్రేరణ వీళ్ళ ముగ్గురు విషయంలో చాలా పెద్ద గొడవ జరిగింది. నిన్న టాస్క్ ముగిసింది, టీషర్ట్ టాస్క్ ముగిసింది, కానీ అప్పటి నుంచి అసలు గేమ్ స్టార్ట్ అయింది. నిన్న లైవ్లో చాలా విషయాలు జరిగాయి, ఒక్కొక్కటి మనం అప్డేట్ పెట్టుకుంటూ వస్తున్నాం. ఈ వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ఎన్నో విషయాలు మీకు చెప్పడం జరుగుతుంది. ఏం జరిగింది అసలు వీళ్ళ మధ్య అంటే, నిన్న మామూలుగా పృథ్వీకి గౌతమ్కి చాలా పెద్ద గొడవ అయింది. ఆ విషయం మనకు తెలిసిందే. ఎందుకని గొడవైంది అంటే, పదే పదే గౌతమ్ మీరు గ్రూప్ గేమ్ ఆడారు, మీరు గ్రూప్ గేమ్ ఆడారు అంటూ అందరినీ కూడా అంటున్నాడు. ఏమంటున్నాడంటే, వైల్డ్ కార్డ్స్ వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, అందరూ కలిసి మమ్మల్ని టార్గెట్ చేస్తూ వైల్డ్ నామినేషన్కి వెళ్ళాలి, వాళ్ళ నామినేషన్కి వెళ్ళాలని అన్నారు అని చెప్పేసి గౌతమ్ మాట్లాడడం జరిగింది. అయితే గౌతమ్ ఆ మాట అనొచ్చు, కానీ అవతల రోహిణి, తేజ, అవినాష్ వీళ్ళు ముగ్గురు కూడా ఎప్పుడు వాళ్ళలో వాళ్ళు నామినేషన్ వేసుకోలేదే. వాళ్ళు వచ్చి దాదాపుగా 6 వారాలు అయిపోయి 7వ వారానికి వెళ్తున్నారు. వాళ్ళ వాళ్ళు ఎప్పుడైనా వేసుకున్నారా? ఇంకా ఫ్రాంక్లీ చెప్పాలంటే ప్రేరణ పృథ్వీకేసింది, విష్ణుప్రియ నిఖిల్కేసింది నామినేషన్స్. మరి ఇవన్నీ వాళ్ళకి కనిపించలేదా గ్రూప్ గేమ్లో? అంతెందుకు ఇప్పుడు అందరూ ఏమంటున్నారు, ఆ రోజు వాటర్ టాస్క్లో ప్రేరణ గౌతమ్ నామినేట్ ఎందుకు చేసింది, చెయ్యాల్సింది వాళ్ళ టీం గౌతమ్ని చేయకూడదు, నిఖిల్ని కదా చేయాల్సింది అంటే నిఖిల్ని ఎందుకు చేస్తుంది? నిఖిల్ని రెచ్చగొట్టిందే ప్రేరణ. ఆ రోజు ఏమైంది, తను బూత్ మాట మాట్లాడటం వల్ల, రెచ్చగొట్టే మాటలు మాట్లాడటం వల్ల నిఖిల్ కోపం వచ్చి ఆ ఫ్రస్ట్రేషన్తో ఇద్దరిని వెనక్కి లాగాడు. దానిలో ప్రేరణ తప్పుందా, నిఖిల్ తప్పుందా? ప్రేరణ తప్పే ఉంది. ప్రేరణ తప్పు ఉంటే మళ్ళీ నిఖిల్ దగ్గరికి వెళ్ళి నామినేట్ చేస్తే నిఖిల్ ఏమంటాడు, నువ్వు చేసింది ఏంటి అంటాడు. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే వాళ్ళిద్దరూ తప్పులు చేశారు, ఇద్దరికిద్దరు సారీలు చెప్పేసుకున్నారు. అయితే నేనేమంటదంటే ప్రేరణ యష్మి, మేము గ్రూప్ గేమ్ ఆడలేదు, మేము మామూలుగా మా ఫ్రెండ్స్ జోన్లో మేము ఉన్నామంతే. నీకు ఎలా అనిపించింది గ్రూప్ గేమ్ అని అంటే, ఎగ్ టాస్క్లో నువ్వు నన్ను వేసేసావు అన్నాడు. మరి అదే ఎగ్ టాస్క్లో పృథ్వీని కూడా వేసింది కదా మరి ప్రేరణ. ఒక్క మాట అడిగాడా పృథ్వీ? ఏమల్లా. పైగా నిఖిల్ని తను ఎందుకు వేయలేదు అంటే, ఫస్ట్ నుంచి కష్టపడి ఆడుతున్నాడు టాస్క్లన్నీ, మెగా చీఫ్ అవ్వక్కర్లేదు అని చెప్పేసి పృథ్వీ అన్నందుకు నేను తనని వేసాను. మేబీ తనకి ఇంట్రెస్ట్ లేదు, తనకి ఆడియన్స్ మద్దతు అక్కర్లేదని నేను అలా వేసాను. నిఖిల్ అలా కాదు కదా, మెగా చీఫ్ అవ్వాలనుకున్నాడు, డే 1 నుంచి కిచెన్లో అన్నిట్లో ఆల్రౌండర్గా పనిచేస్తున్నాడు కాబట్టి తనకంటూ ఒక స్పెషల్ ఇది కావాలి కాబట్టి నేను తన నిఖిల్ది వేయలేదు. యష్మిది ఎందుకు వేయలేదంటే, యష్మిది నేను కావాలనే వేయలేదు, తనకి ఎవిక్షన్ షీల్డ్ అవసరం అని నాకు అనిపించింది. మేబీ తన డేంజర్ జోన్లో ఉందేమో అనిపించింది. ఎందుకంటే ఎందుకంటే అంతకు మునుపు గొడవ అయింది కదా ఈ వాటర్ టాస్క్ సంబంధించి, అందుకే నేను అలా వేసాను అంది. అయిపోయిందా? అయితే తర్వాత ఏమంటాడు, ఎవిక్షన్ షీల్డ్లో నువ్వు ఫస్ట్ రోహిణికి వేసావు, తర్వాత నబీల్కి వేసావు అంటే, ఇప్పుడు నిజంగా నా ఫస్ట్ రోహిణికి వేసింది, మళ్ళీ బిగ్ బాస్ వాళ్ళు మళ్ళీ ప్రేరణకే ఎందుకు ఇచ్చారు ఓటింగ్ పవరు? మరి నీ ఓటు మెగా చీఫ్ ఓటు రోహిణికే కదా, మేము ఇంకా రెండోసారి ఓటు అడగము, మేము రోహిణికి చేసేస్తున్నాం అని అనలేదు కదా. రెండోసారి అవకాశం ఎందుకు ఇచ్చారు? రెండోసారి డెసిషన్ మారుతుంది కాబట్టి. సో అక్కడ నబీల్ గనక వస్తే వేరే ఇంకొక కంటెస్టెంట్కి ఉపయోగపడుతుందని చెప్పేసి తను ఇచ్చిందని చెప్తుంది. 2 ఆప్షన్స్ వచ్చాయి. అయితే నువ్వు గ్రూప్ గేమ్ ఆడినావు, నువ్వు గ్రూప్ గేమ్ ఆడినావు అంటే అసలు ఫస్ట్ ప్రేరణ నామినేట్ చేసిందే నబీల్ని. ఆ రోజు గౌతమ్ నామినేట్ చేస్తే గౌతమ్ ఆ రోజు కిల్లర్ గర్ల్ టాస్క్లో గౌతమ్ నబీల్ పేరు చెప్తే నబీల్ నామినేట్ చేసింది. మరి అవన్నీ కనిపించవా గౌతమ్కి? అవన్నీ చెప్పుకుంటూ వస్తుంటే ఇంకా గౌతమ్ దగ్గర మాట లేదు. ఎగ్జాంపుల్స్ చెప్పండి చెప్పలేకపోతున్నాడు. At the same time Yashmi కూడా ఏమంది అంటే, మేము చాలా సందర్భాల్లో ఒకరినొకరిని టార్గెట్ చేసుకున్నాం. అంటే red team, blue team, yellow team అది ఉంది కదా, మరి అప్పుడు ఏం చేశారంటే, నువ్వు అసలు ఏ గేమ్ ఆడావు గౌతమ్, వాటర్ టాస్క్ వీళ్ళిద్దరే ఆడారు కదా. అట్ the same time ఇంకొకటి నిఖిల్ 10 minutesలో గెలిచిన గేమ్లో కూడా మన గౌతమ్ ఏం ఆడలేదు. అవన్నీ చెప్పుకుంటుంటే గౌతమ్ అది యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. ఎంతసేపు ఎక్స్ కంటెస్టెంట్స్ చెప్పిన గ్రూపిజాన్ని హైలైట్ చేస్తూ వాళ్ళందరినీ నెగిటివ్ చేసేసి వైల్డ్ కార్డ్స్ అన్నింటినీ టాప్ 5 పంపించేద్దాం అనేది గౌతమ్ ప్లాన్.